Welcome to my channel మన కథలు. నేను మీ కమలశ్రీ. ఊపిరి ఆగే క్షణం వరకు పార్ట్ 2. ఇంతవరకు విన్న వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అమ్మయ్య, ధర్మేంద్ర గారు రావడంతో బ్రతికిపోయాను అనుకుంటూ వడివడిగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు ఆ డాక్టర్. ఎదురుగా ఉంటే మళ్ళీ ఏమంటుందో అనుకుంటూ. ఏ రాజా అన్న ధర్మేంద్ర పిలుపుకి అయ్యా అంటూ వచ్చి వినయంగా నిలబడ్డాడు రాజా. అమ్మాయి కాఫీ తీసుకుని రా అంటూ మైరా భుజంపై చేయి వేసి ఆమెను నడిపించుకుంటూ వెళ్ళి ఓ చైర్లో కూర్చుని పెట్టాడు. పక్కనే అతను కూడా కూర్చొని, కూల్ డౌన్ మైరా, సుప్రీత్కి ఏమీ కాదు, అతను క్షేమంగా మన మధ్యకు వస్తాడు అంటూ ధైర్యం చెప్పాడు ధర్మేంద్ర. అది కాదు బాబా, అతను ఇలా ఉంటే నాకు నచ్చట్లేదు. ఎలా ఉండేదాన్ని ఎలా మార్చాడు? చాలా పగురుగా ఎవరినీ పట్టించుకోకుండా ఉండే నేను ఈరోజు అందరి మాటలు వింటూ అందరికీ గౌరవం ఇస్తున్నాను అంటే దానికి కారణం ప్రీత్నే. నన్ను నాకే కొత్తగా పరిచయం చేశాడు. నాలోని కొత్త మైరాని చూపించాడు. డాడీ చనిపోయాక ఎప్పుడూ పని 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 అంటూ తిరుగుతున్న నన్ను సరికొత్తగా ఈ లోకానికి పరిచయం చేసిన వ్యక్తి ప్రీత్. నా వెన్నంటే ఉండి ఎప్పుడు నాలో చేరిపోయాడో తెలీదు, కానీ నా ప్రాణం అయిపోయాడు. నా ఊపిరి ఆగే క్షణం వరకు నేను అతన్ని మర్చిపోలేను. ప్రీత్ నా ప్రాణం. తన ఊపిరి ఆగే క్షణం ముందు నా ఊపిరి ఆగిపోతుంది. తనని ఎలాగైనా కాపాడమని చెప్పండి బాబా. తను నాకు కావాలి, తను లేకుండా నేను ఉండలేను అంటూ చిన్న పిల్లలా ఏడుస్తున్న మైరా తలపై చేయి వేసి, ఏమీ కాదు మైరా, సుప్రీత్ ఆరోగ్యంగా మన ముందుకు వచ్చి నిలబడతాడు. ఇక్కడి డాక్టర్ల వల్ల కాకుంటే ఫారిన్ డాక్టర్స్ని తీసుకువచ్చి ట్రీట్మెంట్స్ చేయిద్దాం. నువ్వు మాత్రం ఇలా ఏడుస్తూ కూర్చోకు. నువ్వెప్పుడు ఫైర్ బ్రాండ్ లాగే ఉండాలి, అంతేకాని చిన్న పిల్లలా డేలా పడిపోకూడదు. ఓ 2 days wait చేయమని అన్నారు కదా డాక్టర్స్, చూద్దాం. కాదంటే స్పెషలిస్టులను తెప్పిద్దాం, ఏమంటావ్ అన్నాడు ధర్మేంద్ర. ఏదైనా చేయండి బాబా, ఎంత ఖర్చైనా పర్లేదు, నాకు సుప్రీత్ క్షేమంగా ఉండడం కావాలి. తను నాతో మునుపట్లా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను, లేదంటే నేనేమైపోతానో నాకే తెలీదు బేలగా అంది మైరా. ఆ మాటల్లో ఆమె సుప్రీత్ని ఎంతలా ఇష్టపడుతుందో తెలుస్తుంది. అలా అంటే ఎలా మైరా, నీకేమైనా అయితే ఈ హాస్పిటల్స్ వ్యాపారాలు ఏమైపోవాలి చెప్పు. నువ్వు ధైర్యంగా ఉంటే మంచిది, ఎక్కువ కంగారు పడకు అని చెప్పాడు ధర్మేంద్ర. ఈలోపు రాజా కాఫీ తీసుకుని రావడంతో ఓ కప్పు ఆమెకి అందించి, కాస్త ఈ కాఫీ తాగు, రిఫ్రెష్ అవుతావు, పొద్దున్నుంచి ఇలా ఏడుస్తూనే ఉన్నావు.
అని కాఫీ కప్పు అందించాడు ధర్మేంద్ర. ఆ కప్పు అందుకుని కాస్త సిప్ చేస్తుండగా డాక్టర్ బయటకు వస్తూ కనబడడంతో ఆ కప్పును అక్కడే పెట్టేసి పరుగున వెళ్ళింది మైరా. ఆమె అలా పెడుతున్నప్పుడు కప్పు ఆమె చేతికే తగిలి కింద పడిపోయి కప్పు పగిలిపోయింది. అది గమనించే స్థితిలో లేదు మైరా. పరుగున డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది అతని కండిషన్ అంది యాంగ్జైటీ ఆపుకోలేక. మేడం, అతని బాడీ ట్రీట్మెంట్కి సహకరించడం లేదు. ఇంకో 2 డేస్ దాటితే కానీ ఏమీ చెప్పలేము భయపడుతూనే చెప్పాడు ఆ డాక్టర్. ఇది చెప్పడానికే వచ్చావా? అయినా నిన్ను వెళ్ళిపోమని చెప్తే ఇంకా ఇక్కడే ఉన్నావే అంది ఆవేశంగా. మైరా, ఏంటా ఆవేశం? తను చేసిన దాంట్లో తప్పేముంది చెప్పు. తన ఎఫర్ట్ అంతా పెడుతున్నాడు కదా, ఓ 2 డేస్ ఆగమని చెప్తున్నాడు అంతే కదా అని మైరాని కూల్ చేసి, అవును డాక్టర్, తను ట్రీట్మెంట్కి సహకరించడం లేదని అంటున్నారు. ఒకవేళ తన బాడీ కనుక సహకరిస్తే అతను కోలుకునే అవకాశం ఉంటుందా అన్నాడు ధర్మేంద్ర డాక్టర్ వైపు చూసి. ఓ 20% వరకు అవకాశం ఉంటుంది సార్ భయపడుతూనే భయం భయంగా నెమ్మదిగా బదులిచ్చాడు ఆ డాక్టర్. ఓకే, మీ ప్రయత్నం మీరు చెయ్యండి, ఆ తరువాత దేవుని దయ అన్నాడు ధర్మేంద్ర. నేనోసారి తనను చూడొచ్చా డాక్టర్? చాలా నెమ్మదిగా వచ్చిన మైరా మాటలకి ఆశ్చర్యపోతూ, ష్యూర్ మేడం, వెళ్ళండి, కానీ ఎక్కువసేపు ఉండొద్దు, తనకి ఇన్ఫెక్షన్ వస్తుంది అన్నారు డాక్టర్. ఓకే, ఓ 5 మినిట్స్ వచ్చి ఉండి వచ్చేస్తాను అంది మైరా. సరే మేడం వెళ్ళండి అని డాక్టర్ చెప్పడంతో నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ ఐసీయూ వైపుగా నడుచుకుంటూ వెళ్ళి డోర్ నెమ్మదిగా తెరిచింది వణుకుతున్న చేతులతో. డోర్ కిర్రుమంటూ ఓపెన్ అయ్యింది. అంతవరకు ఏసీలోనే ఉన్నా కూడా ఐసీయూలోని సెంట్రల్ ఏసీ ఇంకా చల్లగా తగిలింది ఆమె శరీరానికి. అబ్బా, రోజంతా ఈ ఏసీలో ఎలా ఉంటారు? కాస్త బయట చల్లగాలి పీలిస్తే ఆనందానికి ఆనందము, ఆరోగ్యానికి ఆరోగ్యము. ఈ డబ్బాలో వచ్చే గాలి ఒంటిని చల్లబరిచినా శరీరాన్ని మాత్రం రోగాలమయం చేస్తుంది. ఓసారెప్పుడో సుప్రీత్ అన్న మాటలు గుర్తెచ్చుకుని, అసలు ఏసీ అంటేనే పడదు నీకు, అలాంటిది ఇలా ఏసీలో ఒళ్ళంతా వైర్లు పెట్టి గాయాలతో ఊపిరి ఉంటుందో లేదో అన్న పరిస్థితిలో, ఏంటిది సుప్రీత్, అసలు ఎందుకు ఇలా చేశావు? ఇన్ని రోజులు నేను నిన్ను ఏడిపిస్తే ఇప్పుడు నువ్వు నన్ను ఏడిపిస్తున్నావా? నువ్విలా ఉంటే నాకు నచ్చడం లేదు. నాకేమీ బాగోలేదురా. నన్ను నవ్విస్తూ నేనేమన్నా పడుతూ నా మాటకు ఎదురు చెప్పకుండా ఉన్నా నువ్వు కావాలి నాకు. త్వరగా వచ్చేయి ప్రీత్. నువ్వు ఇలా ఉంటే నాకు నచ్చడం లేదు, ఊపిరి ఆడడం లేదు అంటూ ఏడుస్తూ స్పృహలో లేని సుప్రీత్ చేయి పట్టుకుంది మైరా. సుప్రీత్ కోలుకుంటాడా లేదా, అసలు తనకి అంతలా యాక్సిడెంట్ ఎలా జరిగింది తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఊపిరి ఆగే క్షణం వరకు సిరీస్ని ఫాలో అవ్వండి. నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.